అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియో ఇది మీషో నుండే డ్రెస్ తెప్పించానండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి నాకు 535 పడింది. ఇది గోల్డ్ రోజ్ ప్రింటెడ్ విత్ దుప్పటా ఇలా ఇచ్చారు. టాప్ అండ్ దుప్పటా అండి, రెండే ఇచ్చారు, ప్యాంట్ లేదు దీనికి. ఈ దుప్పటా అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇలా అనార్కలి టాప్ వచ్చింది. ఇది దుప్పటా అండి. లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. లెగ్గిన్ అలా బ్లాక్లో తీసుకుంటే చాలా లుక్ చాలా బాగుంది. ఇది టాప్ అండి, అనార్కలి లాగా వచ్చింది. గెర కూడా చాలా బాగా వచ్చింది. ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు. ఏ పార్టీస్కైనా కానీ, చిన్న చిన్న పార్టీస్ కానీ ఫెస్టివల్స్ కానీ అలా వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఇలా హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు చూడండి, నెక్కి ఇలా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా చక్కగా నచ్చిందండి. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు, ఎలాంటి డౌట్ లేకుండా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. కింద ఇలా ఇచ్చారండి, గీర చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కనుక ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి వీడియో.